Hi, this is Priya. Welcome to TADA Media News. Sankashtahara Mahaganapati క్షేత్రం, పశ్చిమ హౌసింగ్ బోర్డు కాలనీ, గోపురం, కామారెడ్డి జిల్లా నందు తెలంగాణ వరసిద్ధి వినాయకుడిగా భక్తులందరి చేత కొలవబడుతున్న కామారెడ్డి హౌసింగ్ బోర్డ్ కాలనీలో గల సంకష్టహర మహాగణపతి క్షేత్రంలో కొలువుదీరిన అమ్మలగల అమ్మ మూలపుటమ్మ శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయిన భవానీ అమ్మవారు శ్రీ వరమాస నాగపంచమిని పురస్కరించుకుని ఫల పంచామృత అభిషేకం అనంతరం అలంకృతురాలై భక్తకోటిని అనుగ్రహించారు. ప్రధాన ఆలయ అర్చకులు యజ్ఞం సంపత్ కుమార్ శర్మ, ఆలయ కమిటీ చైర్మన్ మంచి రవి, ప్రధాన కార్యదర్శి బొంబోతుల రవీందర్ గౌడ్, కోశాధికారి సుతారి అంజయ్య మరియు ఆలయ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
కాలహర, కష్టహర, దుఃఖహర, దోషహర, దారిద్ర్యహర, మృత్యుంజయహర, సర్వపాపహర, హరోం హార హార మహాదేవ. ఈరోజు కూలీనాలి పని చేసుకొని కాయకష్టం చేస్తూ బతుకుతూ ఉన్నటువంటి భవన నిర్మాణాలలో ఇటుకలు, ఇసుక ఇత్యాది పనులు చేస్తూ పాపం దారిద్ర్యంలో వెనకబడినటువంటి వాళ్ళు కూడా భక్తి శ్రద్ధలతో నాగపంచమి రోజు చక్కగా స్నానం చేసి ఈ భవానీ గ్రహమండలేశ్వర స్వామిని కొలుస్తున్నారు. వారికి గ్రహమండలేశ్వర స్వామి చక్కగా అనేక ఐశ్వర్య సంపదలను అందించి ఆర్థికంగా, సామాజికంగా, జ్ఞానవంతంగా అభివృద్ధి చేయాలని ప్రార్థన చేస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఇటువంటి వాళ్ళు కూడా బాగుపడాలి. శ్రీమాత్రే నమః. శ్రావణ శుద్ధ ద్వితీయ ఈరోజు పరమపూజ్యులు ధర్మ సమ్రాట్ యతిచక్ర చూడామణి స్వామి కరపాత్రీజీ మహారాజు గారి యొక్క దివ్యమైనటువంటి యొక్క వర్ధాపనోత్సవం, జన్మోత్సవాన్ని పురస్కరించుకొని కామారెడ్డి పట్టణంలో సంకష్టహరణ మహాగణపతి క్షేత్రంలో అత్యద్భుతమైనటువంటి శ్రీచక్రార్చన కార్యక్రమము. సమస్త భక్త బృందం అందరూ కూడా, ధార్మికులైన సమస్త భక్త బృందం అందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆయుష్యంగా, సమస్త సంపదలతో తులతూగాలని, గురువుగారి యొక్క పరిపూర్ణమైన శుభాశీస్సులు అందరికీ కలగాలని ఆయుష్ హోమము, సప్తశతి పారాయణము ఇత్యాది అనేక కార్యక్రమాలు జరిగినాయి. శ్రీ భవానీ గ్రహమండలేశ్వర స్వామికి ఏకాదశ రుద్రాభిషేచనము, మహాగణపతికి దూర్వార్చన శ్రీ మహామహిమాన్విత సంకష్టహరణ మహాగణపతికి దివ్యమైనటువంటి ఒక గణపత్యథర్వశీర్ష అభిషేచన పూజన కార్యక్రమాలు దిగ్విజయంగా ముగిసినాయి. తోరణ మహాగణపతి పూజతో కార్యక్రమము సమాప్తమైనాయి. స్వస్తి, శుభమస్తు, మంగళమస్తు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.